ఆ భూములు ఇస్తే కంపెనీలు పెడతాం, సరేనయ్యా అని రైతుల దగ్గర భూములు గుంజుకొని చాలా జిల్లాలలో ఆ భూములు కంపెనీలకు ఇస్తున్నారు. రెండో మాట ఏం చెప్తున్నారంటే, మీరు మా జోలికి రావద్దు, మేము ఎట్లా కంపెనీని నడిపినా సరే అని చెప్పి ఆ మాటకు కూడా అంగీకరిస్తున్నారు. మీ దగ్గరికి మా అధికారులు ఎవరు రారు, మేము అసలు పట్టించుకోము, నువ్వు ఎవరిని పనిలో పెట్టుకుంటావు, ఆ కంపెనీని ఎట్లా నడుపుతావు, ఆ కంపెనీలో వాడే సరుకులు ఎక్కడ తెచ్చుకుంటావు, ఎక్కడ అమ్ముతావు, నువ్వు పొల్యూషన్ చేసి ఏం చేస్తావు అనేది మేము పట్టించుకోమనే దాన్ని కూడా ఒప్పందాలు చేస్తున్నారు. ఇప్పుడు మన Hetero Drugs వాడు కూడా ఇట్లా అనేక కంపెనీలు జిల్లాలలో పెట్టి కాలుష్యం అన్ని చోట్ల ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఇట్లానే చేస్తున్నాడు. వాడు పైగా ఎంత పెద్దోడు అయిపోయిందంటే, వాడు మామూలుగా పారిశ్రామికవేత్త, ఇప్పుడు వాడు రియల్ ఎస్టేట్లో ఉన్నాడు. సింధు హాస్పిటల్ అని ఒక పెద్ద హాస్పిటల్ గ్రూప్ ఉంది వాడికి, ఈ ఫార్మా పరిశ్రమలు ఉన్నాయి వాడికి. ఆ తర్వాత వాడు బీఆర్ఎస్కి ఇప్పుడు ఎంపీ కూడా, రాజ్యసభకి సభ్యుడు వాడు పార్టీ తరఫున. ఆ ఢిల్లీలో పైరవి చేసుకుంటాడు. మొన్న ఒక 3 సంవత్సరాల నాడు ఎలక్టోరల్ బాండ్స్ అని బయటకు వచ్చింది కోర్టు తీర్పుతోని. ఏమొచ్చింది, అసలు ఎవరెవడు పరిశ్రమల వాడు ఏ ఏ పార్టీలకు పైసలు ఇస్తున్నారు అని బయట పెట్టమంటే,